Welcome to RS News.
ఎన్ని ప్లేట్స్ కావాలంటే ఒక 5-6 ప్లేట్లు కూడా అన్ని బీచ్ వాళ్ళు ఖర్చు. సతీష్, పెదనారాయణ సార్. బాగా నవ్వులు మింగారు, నవ్వులు మింగారు, బాగా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు తాగు.
డీవార్మింగ్ డే, నుల్లు పురుగులు నిర్మూలన డే. అందుకని మన యువకుడు నారా లోకేష్ బాబు గారు ఏమింటే తింటాడు పిల్లలు 1వ సంవత్సరం నుంచి 18, 19 వరకు అన్ని రకాలు తింటారు. వాళ్ళ కడుపులో నులి పురుగులు చేరి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందని చెప్పే ఉద్దేశంతో ఈ ట్యాబ్లెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆయన అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో అన్ని రకాలుగా ఇలాంటి ట్యాబ్లెట్స్ కానీ మంచి ఆహారం కూడా ఈరోజు హాస్టల్స్లో పెడుతున్నటువంటి మరి ఫుడ్, గతంలో లావు బియ్యం పెట్టేవాడు, ఈరోజు సన్న బియ్యం, అన్ని రకాలుగా ప్రతిరోజు ఎగ్గు, ఆరోగ్యంగా ఉండి చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ప్రతి ఒక్కటి చూసి చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తాను.
ఆస్పిరెంట్స్ అందరికీ, హెచ్ఆర్స్కి, అలాగే మీడియా వారికి, పబ్లిక్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ స్వాగతం, సుస్వాగతం సార్. ముందుగా నా పేరు లోకనాథం, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, తిరుపతి జిల్లా. అలాగే ఈరోజు శుభదినం. మనము గౌరవ MLA సార్ ద్వారా మెగా జాబ్ మేళా రెండో కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తున్నాము. లాస్ట్ టైం కంటే ఈసారి దాదాపు 350 మంది ఆన్లైన్లో ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ అయ్యారు సార్. అట్లాగే చిన్న జాబ్ మేళాస్ 5 కంపెనీలతో 7 దాకా పెట్టాము. దాదాపు 650 మందికి వరకు ఇక్కడికి అటెండ్ అయ్యారు. దాదాపు 50% వరకు సెలక్షన్ జరిగింది. సో కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం చెప్తూ, అలాగే ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు శ్రీ కె రామకృష్ణ గారు, ఆనరబుల్ MLA వెంకటగిరి నియోజకవర్గం సంబంధించి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు, టీడీపీ లీడర్సు, అలాగే జనసేన, ఇంకా కూటమి ప్రభుత్వం సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు 175 కాన్స్టిట్యున్సీలో లాస్ట్ అసెంబ్లీ సెషన్ జరిగినప్పుడు ప్రతి నియోజకవర్గంలో గౌరవ MLA గారితో మాట్లాడుకొని డేట్ తీసుకొని వాళ్ళ కంఫర్టబుల్ డేట్లో వాళ్ళ ప్రతి 3 నెలలకు ఒకసారి అన్ని నియోజకవర్గాల్లో, మన జిల్లాలో 7 ఉన్నాయి, 7 నియోజకవర్గాల్లో అలాగే సార్ ద్వారా ఇప్పుడు రెండో జాబ్ మేళ ఇది మేలో చేశాము. అలాగే ప్రతి 3 నెలలకు ఒకసారి ఇక్కడ జాబ్ మేళ సార్ ఆధ్వర్యంలో డేట్ తీసుకొని పెట్టడం జరుగుతుంది. ఇక్కడ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యమంత్రి గారి ఉద్దేశము 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ప్రభుత్వం యొక్క ధ్యేయంలో భాగంగా మన MNC companies, multinational companies, Sri City, ఈ మేనకూరు సెడ్జు, అలాగే గాజులమండ్యం సెజ్జు, అలాగే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ఇక్కడ మనకి పేరంబుత్తూరు, ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అందరినీ, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళందరినీ పిలిపించి అక్కడ ఉన్న వేకెన్సీస్ని గుర్తించి ఆ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఈరోజు ఇంటర్వ్యూ చేసుకొని ఉద్యోగ అవకాశం కల్పించి ఆఫర్ లెటర్ సార్ ద్వారా ఇస్తారు. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి మా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సార్ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి వచ్చిన వారికి అందరికీ సౌకర్యాలన్నీ కల్పించి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే కాలేజీ మేనేజ్మెంట్ వారికి.
నిర్వహించడానికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ MLA గారికి, ఇతర నాయకులకు, అధికారులకు అందరికీ కూడా నా వందనాలు. ఈరోజు ఉద్యోగ అవకాశాల కోసం వచ్చినటువంటి యువతి యువకులకు శుభాకాంక్షలు. గడిచినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం 20 లక్షల ఉద్యోగాలను కల్పించడం అనేటటువంటిది మా బాధ్యత అని అన్నారు. ఆ రోజు 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించేటటువంటి వాటిలో భాగంగా మనం మన కళాశాలలో ఇది రెండవసారి జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. స్కిల్ హబ్ మనకు డిస్టిక్ కోఆర్డినేటరు లోకనాథం సార్ చెప్తే మళ్ళీ 3 నెలలకు ఉంటుందా లేదా నాకే ఒక చిన్న సందేహం ఉండేది. కరెక్ట్గా మేలో జరిగింది. ఏప్రిల్, మే తర్వాత జూన్, జూలై, ఆగస్ట్ మళ్ళీ 3 నెలలకు మళ్ళీ ఒకసారి జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. మీకు తెలుసు, ఈ కాలేజీలో చదివిన పిల్లలు కూడా ఇక్కడ మీటింగ్లో ఉన్నారు. లాస్ట్ టైం కూడా సుమారుగా 600 చిల్లర మంది 650 మంది వరకు పిల్లలు వస్తే ఉద్యోగాల కోసం వాళ్ళకి అందరికీ చాలామందికి అవకాశాలు కల్పించడం జరిగింది. దాని స్పందనగానే ఈరోజు ఇంకా ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు మీకు కల్పించినటువంటి ఈ సౌకర్యాన్ని సార్ చెప్పినట్లు అడిగేటటువంటి చిన్న చిన్న ప్రశ్నలకు సమాధానం ఇచ్చి మీరు ఉద్యోగంలో చేరడానికైతే ప్రభుత్వం మీకు ఒక దారి చూపిస్తుంది, ఉద్యోగం చూపిస్తుంది. అయితే దాంట్లో అభివృద్ధి అనేటటువంటిది మీకున్నటువంటి ఆసక్తి, మీకున్నటువంటి తెలివితేటల ఆధారంగా ఉంటుంది. తెలివితేటలు చూపించుకున్న వాళ్ళు, ఎందుకంటే ఎంట్రీ ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు, అందరినీ కూడా చదివించి కూర్చోబెట్టి, ఆయన కూర్చోబెట్టి పాఠాలు చెప్పలేడు. అది మీ బాధ్యత, మీ కుటుంబ బాధ్యత. మీరు ఉద్యోగంలో చేరిన తర్వాత దాంట్లో డెవలప్ కావాలా, ఫర్దర్ డెవలప్ కావాలని అనుకుంటే దాంట్లో అవసరమైనటువంటి స్కిల్స్ను డెవలప్ చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎట్లున్నాయంటే పెద్ద పెద్ద దిగ్గజాలు HCL కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, మొత్తం ఉద్యోగస్తులు 15%, 20% ఇళ్లకు పంపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటే ఏఐ టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత వీటన్నిటికీ కూడా ప్రాధాన్యత తగ్గిపోతూ ఉంది. అయితే ఎవరికి తగ్గిపోతుంది? ఎవరైతే ఉద్యోగం సంపాదించుకొని గమ్మును కూర్చొని జీతం తీసుకుంటా ఉంటారో వాళ్ళకి, ఎవరైతే స్కిల్ డెవలప్ చేసుకుంటూ ఉంటారో, వాళ్ళ స్కిల్స్ని రోజు రోజుకి అప్డేట్ చేసుకుంటూ ఉన్నారో, ఇప్పుడు అవసరాలకు అనుగుణంగా డెవలప్ చేస్తూ ఉండేటటువంటి వాళ్ళకు అవకాశాలు ఎక్కడికి ఎప్పటికీ ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎంట్రీ మీకు ప్రభుత్వం కల్పించింది, దాని తర్వాత అభివృద్ధి అనేది మీకు మీరు కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత. ఈ అవకాశాన్ని మా విద్యార్థుల దగ్గరికే తీసుకొచ్చి అందించినటువంటి ప్రభుత్వానికి, ప్రభుత్వం తరపున నాయకులకు, మన వెంకటగిరి ప్రియతమ నాయకుడు మన MLA గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేసిన మన గౌరవ MLA గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి, మన జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి లోకనాథ్ సార్కి, అధ్యాపక సిబ్బందికి, యువతకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారు యువతలో నైపుణ్యం పెంపొందించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఆ ట్రైనింగ్ పొందిన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతోనే భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ జాబ్ మేళా ప్రోగ్రాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుని వాళ్ళు వారి జీవితాలను ఆనందమయం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏమైతే గతంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పండితుల పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే ప్రతి 3 నెలలకి మీకు ఇంటర్వ్యూలు పెట్టి కంపెనీలు కూడా పిలిపించి మరి ఇంటర్వ్యూలు జరిపించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కూడా నేను ముఖ్యమంత్రి మీటింగ్కి వెళ్ళాను పర్సనల్గా. అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీలు రావాలనే కాన్సెప్ట్తోనే చూస్తున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కంపెనీని తరిమేశాడు. లేకపోతే ఇప్పటికే మనం ఎక్కడికో వెళ్ళబడలే, మన మన నియోజకవర్గాల్లో కంపెనీలు కూడా వచ్చిండేటి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కూడా దొరికుండేటి. అయితే ఆయన భయపెట్టి తరివేసిన దానివల్ల మళ్ళా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి మళ్ళా తీసుకొచ్చే దానికోసం మన ముఖ్యమంత్రి వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, మనం ఏమైతే చెప్పున్నామో దాన్ని ఫుల్ఫిల్ చేయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఆ అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంటర్వ్యూ జరుగుతాయి. అదేవిధంగా కంపెనీ వాళ్ళకు కూడా చెప్పి పంపించి, మరి మీకు స్టార్టింగ్లో మీరు తక్కువ అనుకోవచ్చు కానీ స్టార్టింగ్లో అందరూ చేరండి, మళ్ళా మీ పరిస్థితిని బట్టి అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఒకేసారి అనేది ఎవరికైనా కష్టంగా ఉంటుంది. కాబట్టి 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళా 20,000 వరకు కూడా 1 ఇయర్ లోపలే వస్తుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ఈ సదావకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మరి 18 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఇదంతా కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతి 3 నెలలకి కంపెనీలు వస్తూ ఉంటాయి, అందరినీ కూడా తీసుకునే ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఏమైతే చెప్పిందో దాని మీదనే ఖచ్చితంగా నిలబడి ఉద్యోగ అవకాశాలు 20 లక్షలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాను.
ఇక్కడికి మనకి విచ్చేసి ఈ జాబ్ మేళాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క యువతీ యువకులను ఉద్దేశించి ప్రసంగించి మోటివేట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ శిరసు ఉంచి. అలాగే MLA సార్ తరపున ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం sir. Thank you sir, thank you very much sir.
Okay, next.
Shyam Prasad, Shyam Prasad,
Okay.
Padmavathi, Sai Kumar.
ప్రజాప్రతినిధుల ద్వారా ఈవినింగ్ అందరికి ఇస్తాము. ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ఒక వ్యక్తి ఎన్ని కంపెనీలకైనా అటెండ్ అవ్వచ్చు. మీరు చేయవలసిందల్లా బయోడేటా ఫాము. అలాగే ఇక్కడ ఈ రోజు ఈవినింగ్ వరకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా కానీ ఫోన్ చేసి డైరెక్ట్ గా రమ్మని చెప్పండి. రెజ్యూమ్ తీసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది.